ఉత్తరప్రదేశ్లో సాయిబాబా ఆలయాలపై జరుగుతున్న దాడులు హేయమైన చర్య అని బాబా భక్తుడు చోడిశెట్టి కాశీ విశ్వేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాయిబాబా భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారని, ఆయన్ని ఒక మార్గదర్శిగా చేసుకుని ఒక గురువుగా ఎవరికి తోచిన విధంగా వారు కొలుస్తున్నారని అన్నారు. విదేశాల్లో భక్తి శ్రద్ధలతో ఆయన్ని పూజిస్తుంటే మన దేశంలో హిందూ ధర్మం పాటిస్తున్నామని చెప్పుకునే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సాయి ఆలయాలపై జరుగుతున్న దాడులను ఖండించకపోవడం సాయి భక్తులుగా తీవ్ర ఆవేదనకు గురవుతున్నామని వెల్లడించారు. ఇప్పటికైనా సాయి భక్తులందరూ శాంతియుతంగా తమ నిరసనలు తెలియజేసి జరుగుతున్న దాడులను అరికట్టాలని వారు పిలుపునిచ్చారు. సాయిబాబా పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు ప్రజలతో మమేకమై తిరిగారే తప్ప ఎక్కడా తాను దేవుణ్ణని పేర్కొనలేదని తెలిపారు. సాయిబాబా తాను జీవించినంత కాలంలో ఎక్కడా ఏ మతం మీద దాడులు చేయవద్దంటూ మత సామరస్యానికి పాటుపడ్డారని బాబా భక్తులు చెప్పారు. ఈ సమావేశంలో బాబా భక్తులు కోలా నరసింహరావు, కుమానపల్లి వెంకట సుబ్బారావు, ముమ్మిడి సత్తిబాబు, గొల్లపల్లి పెద్దకాపు, దామిశెట్టి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు సార్. ఈరోజు ముఖ్య అంశం ఏంటంటే సార్, షిరిడి సాయిబాబా అనే ఆయన నేను ఎప్పుడు దేవుడని ఎప్పుడు చెప్పలేదు సార్. ఆయన పుట్టుక గురించి కూడా ఎవరికి ఏ విధంగా కూడా ఏమీ తెలియదండి. అయితే ఆయన బ్రహ్మచారి అనే విషయం అందరికీ తెలుసండి. ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనున సమాధి అయ్యారండి. ఇప్పుడు ఇప్పటి వరకు మనం అనుకునే దేవుళ్ళన్నీ కూడా అందరూ కూడా రవివర్మ అనే ఒక చిత్రకారుని యొక్క ఊహాగానాలు ఇవన్నీ కూడా. ఈ మహానుభావుడు దేవుడు అని మనుషులు చేశారు తప్పని నేను దేవుడిని కాదు. దేవుడు అనేది ఒక ఒక సూపర్ పవర్, అది అది ఉంది. అయితే మీ తల్లిదండ్రులే మీరు మీకు దేవుళ్ళు. మీ తల్లి తండ్రి మీకు జన్మనిచ్చారు కాబట్టి మీకు దేవుళ్ళు వాళ్ళు. కాబట్టి వాళ్ళు పూజిస్తే మీరు చాలా సమాజంలో ఏ విధమైన ఇది లేకుండా హాయిగా బతకొచ్చని చెప్పాడండి ఆయన. అలాగే ఐదు ఇళ్ళకి ప్రతిరోజు భిక్షకి వెళ్ళేవారు సార్ ఆయన. ఇది మరాఠీలో దాని అర్థం ఏంటంటే సార్, కనీసం ఐదుగురు ఐదుగురితోటైనా నువ్వు అన్యోన్యంగా ఉంటే నలుగురు మోసేవాళ్ళండి, ఒకళ్ళు ఫస్ట్ని పట్టుకునే వాళ్ళండి. ఎవరికైనా కాల్చే వాళ్ళు కాలుతారండి, కప్పెట్టే వాళ్ళు కప్పెడతారు. ఈ ఐదుగురు కావాలండి. ఈయన పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేను వరకు కూడా ఈ భిక్ష చేశాడండి ఆయన. తర్వాత సింప్లిసిటీగా బతకడం వల్ల మీరు అందరికీ ప్రేమ పాత్రులు అవుతారు అని చెప్పాడు ఆయన.
అంతే తప్ప ఆయన భిక్ష కూడా సార్ మీరు ఇది గమనించాలి, అన్నం రొట్టె మాత్రం ఒక డబ్బాలో వేసుకునేవారండి. సాంబార్ కానివ్వండి, రసం కానీ, మజ్జిగ కానీ, మరి ఏదైనా సరే ఇంకో డబ్బాలో వేసుకుని అది కలుపు తింటూ అక్కడ ఉన్నటువంటి జంతువులకి, అది కుక్కలు ఉండేవండి, పావురాలు ఉండేవి, ఉన్న వస్తూ ఉండే వాటికి కొంత పెట్టి అది కొంత తినేవారండి. నేను దీని మీద మేము అనుకుంటామంటే అండి, కలియుగంలో కూడా ఆయన దేవుడిని అని కాదని అన్నాడు, కానీ ఆయన దేవుడే అని మా నమ్మకం. అయితే ఆయన విష్ణు సహస్రనామాన్ని ప్రేమించాడండి. ఆయన శ్రీరామనామని అద్భుతంగా ఉపయోగ జరుపుతారండి. ఇప్పుడు విజయదశమి కూడా షిరిడీలో నా భూతున్న భవిష్యత్ అండి. ఇటువంటి సిద్ధాంతాలన్నీ కూడా మనం ఎప్పటి నుంచో పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేను వరకు ఆయన నివసించి ఉన్నప్పటికీ ఆ తర్వాత నుంచి కూడా మాలాంటి భక్తులు, మాకంటే గొప్ప భక్తులు ఎంతోమంది ఈ తత్వాన్ని ప్రసారం చేస్తూ ప్రేమని అలవరుచుకుంటేనే మనం ఏ రకంగానైనా ఈ భూమి మీద బతకడానికి చాలా సులువైన పద్ధతి. అలాగే మీ తల్లిదండ్రులే మీకు దేవుళ్ళు, వాళ్ళని పూజిస్తే ఆటోమేటిక్గా మీకు వాళ్ళలోనే దేవుడు కనపడతాడు. నువ్వు ఏ దేవుడిని అయితే నమ్ముకుంటున్నావో ఆ దేవుడు కనపడతాడు. అల్లా కనపడొచ్చండి, జీసస్ కనపడొచ్చండి, శ్రీ మహావిష్ణువు కనపడొచ్చండి, బ్రహ్మదేవుడు కనపడవచ్చు, ఎవరైనా లక్ష్మీదేవిని ఎవరైనా సరే. ఆయన బ్రహ్మచారి అనేది నిదర్శనం. ఆయన మీద ఏ స్థాయిలోనూ కూడా ఎప్పుడు కూడా ఒక చిన్న మచ్చ కూడా లేదు సార్. ఈ చరిత్ర సాక్ష్యం అండి. ఈ చరిత్ర కూడా అండి ఎక్కడ వైలెన్స్ ఉండదండి.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. లింగ నిష్పత్తి తక్కువగా ఉన్న ప్రాంతాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలి. ఆడ శిశువు పట్ల వివక్షతో జరిగే భ్రూణ హత్యలను నివారించేందుకు చర్యలు చేపట్టాలన్న పెద్దాపురం ఆర్డీఓ కె శ్రీరమణి. దివ్యాంగుల సామాజిక, సాంస్కృతిక, విద్య, ఉపాధి, ఆర్థిక సాధికారతే కూటమి ప్రభుత్వ ధ్యేయం. దివ్యాంగుల ఉపకరణాల పంపిణీ కార్యక్రమంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. సాయిబాబా ఆలయాలపై ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న దాడులు దారుణం. హిందూ ధర్మం పాటిస్తున్నామని చెప్పుకునే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆలయాలపై దాడులను ఖండించకపోవడం సిగ్గుచేటన్న సాయి భక్తుడు చోడిశెట్టి కాశీ విశ్వేశ్వరరావు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.